కన్యారాశి యొక్క ఆగస్టు ఫలితాన్ని కనుక చూసినట్లయితే ఈ రాశి వారికి క్రమక్రమంగా ఆర్థిక పురోభివృద్ధి, ఆర్థిక పరిస్థితులు చక్కగా క్రమక్రమంగా మెరుగుపడతాయి. శత్రువులు జయిస్తారు, రుణ విమోచనం జరుగుతుంది, బంధుమిత్రులతో సఖ్యత పెరుగుతుంది, అధికారుల యొక్క అనుగ్రహం ఉంటుంది, చేసే వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహం ఉంటుంది. అప్పుడప్పుడు కించిత్తు అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి బయటపడతారు. ధైర్యంతో ముందుకి సాగిపోగల లక్షణాలు అత్యధికంగా కన్యారాశికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కన్యారాశి వారు ఎక్కువగా ఆలోచించాల్సిన పని లేదు. ప్రతినిత్యం కూడాను నిద్ర నుంచి లేస్తూనే దైవధ్యానంతో జీవితాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. వీళ్ళు గనక ప్రతి శుక్రవారం కూడాను లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, కనకధారాస్తవాన్ని గనక పఠించినట్లయితే సర్వే సర్వత్రా కూడాను విజయ దుందుభి అన్ని విషయాల్లో కూడాను జరిగి తీరుతుంది. తాము సంపాదించిన ధనంలో కొంత భాగం దానం చేయాలి అనేటువంటి లక్షణం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటే చాలా మంచిది. వారు చేసే దాన ధర్మాలే వారి పిల్లల పురోభివృద్ధికి నాంది పలుకుతాయి. వాళ్ళు చేసేటువంటి దాన ధర్మాల వలన అనేక రంగాలలో అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రాశివారు ఎక్కువగా గులాబీ, తెలుపు రంగులు వాడవచ్చు. వీరు ఏ పనికి బయలుదేరినా బుధ, గురు, శుక్ర, సోమవారాలు కలిసి వస్తాయి. వీళ్ళు కొలవవలసినటువంటి దైవం మాత్రం కలియుగ వాసుడైన వెంకటేశ్వర స్వామిగా గమనించాల్సి ఉంటుంది సుమా. తరువాత రాశి తులారాశి.